కోరుకుంటున్నాను. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మన పొతంగల్ పుప్పాల శంకర్ గారు మాట్లాడు.
ఈరోజు వారికి మన తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు వారిని ఆహ్వానించి ఆయన పిలుపు మేరకు మేమందరం కూడా ఆయనతో కలిసి పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు కాలం కొంచెం ఎక్కువైపోయింది, దాని గురించి మాట్లాడాలని చాలా ఇష్టం ఉంది. కానీ కాకపోతే కొంచెం చెక్కుల పంపిణీ కార్యక్రమం ఏదైతే సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల కార్యక్రమం కూడా జరగబోతుంది. కానీ ఒకటి మేము ఎవరో చెప్తే వినేవాళ్ళం, కానీ ఈరోజు స్వయంగా చూస్తున్నాం ఆయన పని విధానంలో.
వైస్ ప్రెసిడెంట్ అఫ్జల్, ఎత్తుండ పార్టీ అధ్యక్షుడు మరియు మాజీ ఎంపీటీసీ సలీం గారు.
కోఆప్షన్ సభ్యులు పదవి విరమణ చేసినటువంటి సిరాజ్ అలీ గారికి, పోతంగల్ మండలంకు 31 మంది, కోటగిరి మండలం 60 మంది. ఆడబిడ్డల పెళ్లిల కోసం 1,00,100 షాదీ ముబారక్ అనే పథకం ద్వారా మీకు ఇప్పుడు కన్న తల్లిదండ్రికి బిడ్డ పెళ్లి సందర్భంలో ఈ చెక్కులు మీకు ఇవ్వబోతున్నాం. ఇట్టి చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మన బోధన డివిజన్ ఆర్డీఓ మనం ఒక బుక్క తగ్గట్టు పర్వాలేదు, వారికి ఒక బుక్క ఎక్కువ పెట్టాలి, బాకి అన్నం పెట్టద్దు, బాకి కూరలు పెట్టద్దు, అవి ఉంటాయి. ఆసుపత్రి పోయినప్పుడు నీ బిడ్డకు నీ కోడలకు రక్తం లేదు, రక్తం తీసుకురాము, ఆపరేషన్ చేయాలి అంటే ఖర్చు తడిచి మోపెడైంది. ఆ బాధ లేకుండా ఉండాలి, సుఖవంతమైనటువంటి ప్రసవం జరగాలి, పండంటి బిడ్డలు కనాలి అంటే ఆడబిడ్డను కడుపులో ఉన్నప్పుడు ఆరోగ్యంగా ఆడబిడ్డ తల్లిదండ్రుల యొక్క కొంత భారం పంచుకోవడానికి ఇప్పటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆడబిడ్డ తల్లి పేరుతోటి చెక్కులు మంజూరు చేసి ఇక్కడికి పంపించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మీ తరఫున, అందరి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. మొన్న వర్ని మండలంలో కూడా 106 చెక్కులు పంచాను. ఈరోజు మన ఇక్కడ రెండు మండలాలకు కలిసి 91 చెక్కులు పంపుతున్నాం. ఇది ఇంతటితో ఆగదు, ఇది నిరంతరంగా కొనసాగుతుంది. ఎప్పటికీ ఇలాంటి కార్యక్రమం జరుగుతూనే ఉంటుంది. బిడ్డ పెళ్లి చేసేటువంటి తల్లికి తండ్రికి కొంత భారం తగ్గించడానికి ఇచ్చేటువంటి ఆర్థిక సాయం కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్. దీని తదుపరి నేను ప్రతి మీటింగ్లో చెప్తాను, ఎందుకు 1,00,000 రూపాయలు అనేది పెళ్లి కోసం ఆస్తులు అమ్ముకోవద్దని, అప్పులు కావద్దని. ఈ 1,00,000 రూపాయల లోపల పెళ్లి చేయొచ్చు. ఆడంబరాలు తెలియదు. పోచారం శ్రీనివాసరెడ్డి గారి మనమరాలు మనమనికి ఏదో ఫంక్షన్ చేసుకుంటే 10 మేకలు కోసింది కదా, నేను కూడా 10 మేకలు కోసాడు అప్ప బిడ్డ పెళ్ళి అంటే నిరాడంబరంగా వచ్చిన బంధువులు కడుపు నిండా భోజనం పెట్టి, పిల్ల పిల్లగానే పైన బట్టలు తీసుకొచ్చి పుట్ట బట్టలు తెచ్చి నిరాడంబరంగా తక్కువ ఖర్చుతో మనం పెళ్లి చేసుకుంటే ఈ 1,00,000 రూపాయలు మనకు సరిపోతాయి. అప్పు తీసుకురావాల్సిన అవసరం ఉన్నది, ఆస్తులు అమ్ముకోవాల్సిన అవసరం ఉన్నది. ఒక తమ్ముడిగా, ఒక అన్నగా నేను ఇచ్చేటువంటి సలహా అది పాటించాల్సినటువంటి ధర్మం మీది. ఆ విధంగా ఇంకా భవిష్యత్తు జరగబోయే పెళ్లి పెళ్లి జరిగిపోయిన వారికి చెప్తున్నాం కాబట్టి భవిష్యత్తులో పెళ్లి చేసుకునే వారికి ఇది ఒక సూచనగా భావించవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ, ఆడబిడ్డలు కూడా జనాభాలో
మీరు ఏ పార్టీలో ఉన్నా నాకు ఎన్నడూ కూడా మనసు నొప్పించినటువంటి వ్యక్తులు కారు మీరు. మీ పార్టీకి మీరు ఉన్నప్పుడు నా పార్టీని చేసుకున్నా, మీ పార్టీ చేసుకున్నారు, కానీ ఎన్నడూ కూడా విమర్శలు కానీ మనసు నొప్పించేటువంటి మాటలు మన బాన్సువాడ కాన్స్టిట్యూన్సీ పెద్దలందరూ కూడా, వేదిక మీద ఉన్నటువంటి నాయకులు, వేదిక ముందున్నటువంటి నాయకులు, కార్యకర్తలు కూడా ఎన్నడూ కూడా మన మాటలు అనుకోలేదు, మాటలు పోగొట్టుకోలేదు. ఆ విధంగా మన ఒక మర్యాద గౌరవాన్ని కాపాడుకుంటున్నటువంటి మన కాన్స్టిట్యున్సీ బాన్సువాడ కాన్స్టిట్యున్సీ చిల్లర మల్ల రాజకీయాలు చేసేటువంటి కాన్స్టిట్యున్సీ కాదు మనకు. ఒక హుందాతనంతో ఆదర్శంగా ఉండేటువంటి కాన్స్టిట్యున్సీ మన కాన్స్టిట్యున్సీ. నేను కూడా క్రమశిక్షణతోటే నేను ఎక్కువ విలువిచ్చేది క్రమశిక్షణ కోసం. డబ్బు సంపాదిస్తే పోతే వస్తుంది కానీ విలువ పోతే రాదు. మనిషి యొక్క లక్షణం పోతే రాదు. మనిషి లక్షణాన్ని కాపాడుకోవడం, విలువను కాపాడుకోవడం చాలా ముఖ్యం. అది పోతే మళ్ళీ రాదుగా. డబ్బు పోగొట్టుకుంటే వస్తుంది, ఆస్తులు పోగొట్టుకున్నా వస్తాయి, ఇది పోగొట్టుకుంటే రాదు. కాబట్టి ఆ విలువలను కాపాడుకుంటూ ఆ సాంప్రదాయాల్ని కొనసాగిస్తూ రాజకీయ జీవితాన్ని 47 ఏళ్ళు గడుపుతూ వచ్చాను. సోదరులు శంకర్ గారు చెప్పినట్టుగా వారు నేను కలిసి కొన్ని సంవత్సరాలుగా పనిచేశాం. ఎప్పుడు వచ్చినా ఈ కోటగిరి మండలంలో ఈ ప్రాంతంలో ఏ మీటింగ్ పెట్టుకున్నా, ఏ ప్రారంభం చేసుకున్నా, ఏ శంకుస్థాపన చేసుకున్నా శంకర్ ఇంటికి వచ్చి భోజనం చేసేవాళ్ళం. ఇక్కడ ప్రతిసారి వారి ఇక్కడ భోజనం అందరికీ ఏర్పాటు చేసేవారు. ఇప్పుడు చేసినట్టుగా చేసేవారు. మళ్ళా చాలా రోజుల తర్వాత మళ్ళీ ఈరోజు మళ్ళా టిఫిన్ పెట్టించారు కడుపు నిండా. ఆయన అలవాటు అది. ఇంటికి వచ్చిన వారికి ఆనాడు నుంచి నేటి వరకు అదొక మర్యాద. ఆ విధంగా అనేక సంవత్సరాలు కలిసి పనిచేశాం. పవన్ ఉన్నాడు, ఆయన 2004 నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఆయన ఎంపీ పలుకుతున్నారు. అంతకు రెట్టింపు సహృదయంతో నేను మీకు సేవ చేయాల్సిన అవసరం కూడా ఉంటుంది, తప్పదు కూడా. ఇంతకుముందు సోదరులు శంకర్ గారు అన్నట్టుగా రాజకీయం నాకు బహుశా మీరందరూ పుట్టక కొంతమంది సగం మందిలో పుట్టకుండా వచ్చారు రాజకీయాలు వచ్చినప్పుడు. 47 ఏళ్ల కింద రాజకీయాల్లో వచ్చాను. 1977 మే తారీఖున మే నెలలో రాజకీయాలకు వచ్చాను. అప్పుడు మన శాసనసభ్యులు శ్రీనివాసరావు గారు ఉండ్రి బాన్సువాడ కాన్స్టిట్యున్సీకి. వారి నాయకత్వంలో నానాడు 1977లో కాంగ్రెస్ పార్టీ వెంగళరావు గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఫస్ట్ సొసైటీ చైర్మన్ గా వచ్చాను. దేశాయిపేట సొసైటీకి కాంగ్రెస్ పార్టీ తరఫున సొసైటీ చైర్మన్ గా ఎన్నుకోబడ్డాను. దాని తర్వాత 2-3 దఫాలుగా అదే సొసైటీకి 2 సార్లు 3 సార్లు యునానిమస్ గా కాంగ్రెస్ పార్టీ తరఫున ఎన్నుకోబడ్డాను. 1981లో సమితికి పోటీ చేశాను కాంగ్రెస్ పార్టీ తరఫునే. 83లో 78లో శ్రీనివాసరావు గారు కాంగ్రెస్ టికెట్ తెచ్చుకున్నప్పుడు కాంగ్రెస్ పార్టీ 2 కాంగ్రెస్ మారినాయి. 77లో.